25 కల్లా పోలింగ్ కేంద్రాల మౌలిక వసతులు, సిఎస్ జవహర్ రెడ్డి కీలక ఆదేశాలు. సో రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ముఖ్య అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో అన్ని పోలింగ్ కేంద్రాల్లో కనీస మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఈ నెల 25 కల్లా వాటిని పూర్తి చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఎన్నికల విధులకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయుల్ని కూడా ఎన్నికల విధులకు తీసుకున్న నేపథ్యంలో వాటికి సంబంధించి అన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అయితే చాలా రోజులు టైం ఉన్నప్పటికీ ముందుగానే పోలింగ్ కేంద్రాలు ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ అయితే ఉండాలని చెప్పేసి సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి ఆయన ఆల్రెడీ ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉంటారో వారికి సంబంధించి కూడా వివరాలు అయితే సేకరించడం కూడా జరుగుతుందన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలో ఈ ఉద్యోగులందరికీ కూడా ఎన్నికల విధుల్లో భాగస్వామ్యాలు చేస్తూ సో రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసైడ్ అయితే చేసింది. సో ఈసారి భారీగా ఉద్యోగులను అయితే ఉపయోగించుకోబోతున్నారన్నమాట. అది మనకి ప్రజెంట్. అందుకే ఈయన అన్ని వసతులకు సంబంధించి ముందుగానే జవహర్ రెడ్డి గారు అయితే తెలియజేస్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంప్లాయీలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.